హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియో తీద్దాం. ఒకటి ఎలా రెడీ చేయాలో, ఇది అచ్చు ఎలా వేయాలో, ఇదే మోడల్లో ఎలా చేయాలో మీకు చూపిస్తాను. వీడియో చూడండి, చాలా బాగుంటుంది. సిలికాన్ పేస్ట్ తీసుకోవాలి, ఏదన్నా ఒక ఆయిల్ తీసుకోవాలి,
నీట్గా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకుంటే అతుక్కోకుండా ఉంటుంది. షాంపూ, ఏదైనా షాంపూ యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. మిక్స్ చేసుకోవాలి వాటర్లో, ఎందుకంటే మనం మిక్స్ చేసుకున్నాక చేతికి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్నాక ముట్టుకుంటే మన హ్యాండ్స్కి అతుక్కోదు, మన హ్యాండ్స్కి అతుక్కోదు, లేకపోతే అతుక్కుంటుంది. నీట్గా ఇలా యాడ్ చేసుకోవాలి. వాటర్లకి తీసుకొని నీట్గా యాడ్ చేసుకోవాలి.
Six hours later.
అచ్చు వచ్చేసింది. ఏదైనా పిఓపి పిఓపి యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకో
పిఓపి యాడ్ చేస్తున్నా. పిఓపి
నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పౌడర్ అయినా ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నీట్గా మనము యాడ్ చేసుకున్నాక బొమ్మ తీయడానికి ఈజీగా ఉంటుంది, అతుక్కోదు.
ఎక్కడనైనా ఒరిగిచ్చి పెట్టాలి కింద పడకుండా.
Six hours later.
నేను సిక్స్ అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, ఎలా ఉంటుందో చూడండి. చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ మనం క్లే తోటి కూడా చేశాను చూడండి ఫ్రెండ్స్. క్లే తోటి కూడా యాడ్ చేసి చూస్తున్నాను నీట్గా.
Six hours later.
Short వీడియోలో యాడ్ చేస్తా, కలర్ కలర్ వేసాక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.